నీ అవసరం మాకు లేదు, నువ్వు సస్తే నీ పిండం కాకులు కూడా తినవని కడుపును పుట్టిన కన్న కూతురు తండ్రిని అంటుంటే ఆ తండ్రికి ఎంత వేదన. అదే నా అవసరం ఉంటే సచ్చినట్లు పిలిచి అన్నం పెడతారని అంటున్నాడు ఆ తండ్రి. అసలు ఏంటి తండ్రి కూతురు మధ్య జరిగిన గొడవ, అది నేను బైక్ మీద వెళ్తూ మీకు షేర్ చేస్తాను. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. Hi, welcome back to Uniq Vlogger 07. నేను ఒక అపార్ట్మెంట్లో వర్క్ చేసుకొని కిందకి షెల్లార్లోకి వచ్చాను. వర్షం పడుతుందని చెప్పి నేను మా ఇంజనీర్ ఇద్దరం షెల్లార్లోనే ఉన్నాము. అయితే అక్కడే ఉన్న ఒక పెద్ద ఆయన, ఆయనకి దాదాపు ఒక 60 సంవత్సరాలు ఉంటాయి. ఆయన్ని పలకరించాము. ఏంది బాబాయ్ ఒక్కడే పని చేసుకుంటున్నావు, ఎవరు లేరా అని అడిగాము. లేరయ్యా, నేను నా భార్య ఇద్దరే ఉంటాము. నా భార్య ఏమో అపార్ట్మెంట్లో మొత్తం ఊడ్చిద్ది, నేనేమో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ బట్టలని ఇస్త్రీ చేసుకుంటాను, నాకు ఒక 7,000 దాకా శాలరీ ఇస్తారు. అదేంది బాబాయ్ నీకెవరు లేరని అడిగాను. అయితే ఉన్నారయ్యా, ఇద్దరు కూతుర్లు ఒక అబ్బాయి అని చెప్పాడు. మరి అదేంది నువ్వు వచ్చి ఇక్కడ ఒక్కడే పని చేసుకుంటున్నారు మీ ఇద్దరు అంటే, అప్పుడు ఆయన కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకొని నాతో ఆయన బాధ చెప్పుకున్నాడు. అది విన్న తర్వాత నాకు కూడా చాలా బాధేసింది. నేను నా స్తోమత తగ్గట్టు నా ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేసి పంపించాను. అలాగే నా కొడుకేమో వాడికి నచ్చినట్టు చేసుకుని వెళ్ళిపోయాడు. వాడు అలా అవటానికి కారణం కూడా నేనేలే. నా కూతుర్లు అంటే నాకు చాలా ఇష్టం అయ్యా, ఏది తక్కువ చేయను వాళ్ళకి, వాళ్ళకి నచ్చినట్లు అన్నీ కొనిస్తాను. కొడుకు చూస్తేనేమో ఎక్కడో ఉంటున్నాడు, మమ్మల్ని చూసేవాళ్ళు లేక కొంతకాలానికి కూతురు దగ్గరికి వెళ్ళిపోయాడంట. అయితే అప్పటికి అల్లుడు కూతురు వచ్చి మొత్తం సామాన్ మొత్తం సర్దేసుకొని తీసుకెళ్ళటానికి వచ్చారంట ఆ రోజు. అలాగే కొడుకు కూడా వస్తే కొడుకుతో పాటు వెళ్లకుండా అల్లుడు కూతురు మాట విని ఆ టైంలో కూతురు దగ్గరికి వెళ్ళిపోయాడంట. అయితే కొంతకాలం అందరు బాగానే ఉన్నారంట, పనులు చేసుకుంటున్నారంట, యోగక్షేమాలు అడుగుతున్నారంట, అంత బాగానే ఉందంట. కానీ వాళ్ళ కూతురు వాళ్ళు ఇల్లు కట్టుకుందాం నాన్న అని అడిగిందంట. అయితే నా దగ్గర కూడా డబ్బులు ఉన్నాయమ్మా, నా డబ్బులు కూడా వేసుకొని మొత్తం అందరు కలిపి ఇల్లు వేయమ్మా, మాకు చిన్న గది చాలు అని అడిగాడంట. అయితే ఎంతకాలమైనా కానీ ఇల్లు కట్టట్లేదంట. అడుగుతుంటేనేమో ఇప్పుడు కాదులే ఆగు, మా దగ్గర డబ్బులు సరిపోలేదు, నువ్వు ఇచ్చిన డబ్బులు కూడా సరిపోలేదు, కొంచెం డబ్బులు వేసుకొని ఇల్లు కట్టాలి, అప్పటిదాకా ఆగు అంటే లేదు నాకు సపరేట్ ఇల్లు, నాకు సపరేట్గా గది కట్టండి, మీతో పాటు నేను ఉండలేను, మేము పని చేసుకుంటున్నాం కదా ఇక్కడ, సపరేట్గా ఉంటామని అడిగాడంట వాళ్ళ నాన్న. అయితే వాళ్ళ అమ్మాయి ఏమో ఉంటే ఉండు పోతే పో, ఇల్లు వేసేదాకా ఉండు లేకపోతే వెళ్ళిపో అని చెప్పి గట్టిగా మాట్లాడిందంట. అదేందమ్మాయి నీకు డబ్బులు ఇచ్చాను కదా, ఇల్లు వేస్తావు నమ్మకంతో ఇచ్చా కదా నీకు, ఎందుకు అలా చేస్తావు, ఉంటే ఉండి పోతే పో అంటావేంది, నువ్వు చెప్పావనే కదా నేను ఇంత దూరం వచ్చింది అని చెప్పి ఆ తండ్రి అంటున్నాడంట ఆ కూతురుతో. నువ్వు నాకు డబ్బులు ఎప్పుడు ఇచ్చావు అని చెప్పి ఆమె కూతురు రివర్స్ అయిందంట. అదేందమ్మాయి నేను నీ చేతికి ఇచ్చా కదా, డబ్బులు ఎందుకు ఇవ్వలేదంటున్నావు అని చెప్పి ఆ తండ్రి చెప్తుంటే ఆ కూతురు నువ్వు నాకు రూపాయి కూడా ఇవ్వలేదు, ఇల్లు నీ దిక్కున్న చోట చెప్పుకోపో, నాకైతే నువ్వు రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి ఆ కూతురు మాట్లాడుతుంటే కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకున్నాడంట ఆ తండ్రి. ఒక కూతురు తండ్రిని అనకూడని మాటలు అనిందంట ఆ రోజు. ఆ మాటతో చాలా అంటే చాలా కుమిలిపోయాడంట ఈ బాబాయ్. అయితే అవన్నీ మాకు చెప్తూ ఆయన కళ్ళల్లో నీళ్ళు కారుతూ ఉన్నాయి. మేము ఊరుకో బాబాయ్ ఏం కాదులే అని చెప్పి మేము ఓదారుస్తున్నాము. కానీ ఆయన ఆ బాధను తట్టుకోలేక ఆ రోజు బస్ స్టాండ్కి వెళ్ళాడంట. ఆయన ఆయన భార్య ఇద్దరు బస్ స్టాండ్కి వెళ్ళి కూర్చున్నారంట. కూర్చొని వేరే వాళ్ళ సహాయంతో ఇక్కడికి వచ్చేసి గుంటూరుకు వచ్చేసి ఇక్కడ వాచ్మెన్గా పని చేసుకుంటూ ఉన్నాడంట. ఒక నాకు ఇప్పటిదాకా నేను ఫోన్ చేసి అడుగుతుంటే డబ్బులు, అసలు నువ్వెవరు నాకు ఫోన్ చేస్తున్నావు, నాకు ఫోన్ చేయొద్దు, నీ డబ్బులు నాకేమి ఇవ్వలేదు, నువ్వు ఇచ్చినట్టు ప్రూఫ్ ఏం లేదు నా దగ్గర అని చెప్పి ఆమె పూర్తిగా రివర్స్ అయిపోయిందంట. అయితే ఆ బాబాయ్ ఇంకా ఇంకా కుమిలిపోతున్నాడు ఆ మాట చెప్పి. అయ్యా చూడు, న్యాయం లేకుండా మాట్లాడుతుంది నా కూతురు, ఆ రోజు నా కొడుకు తేలినా బాగుండేది, అల్లుడు కూతురు మాట విని అంత దూరం వెళ్తే నన్ను అవమానించారు అని చెప్పి చెప్పుకొని బాధపడుతుంటే, బాధపడమాకు బాబాయ్, నీకు కూడా మంచి రోజులు వస్తాయి, నీ డబ్బులు నీకే వస్తాయి, ఏం బాధపడమాకని నేను <clears throat> ఓదార్చాము. సరే అని చెప్పి ఆయన తర్వాత ఒక చివరికి ఒక మాట చెప్పారు నాకు, ఎంతైనా కానీ కూతురు దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదయ్యా, వెళ్తే అక్కడ అవమానమే తప్ప ఆదరణ ఉండదు. నా కూతురు నన్ను ఒక మాట అనిందయ్యా చివరిగా, నువ్వు సస్తే నీ పిండం కాకులు కూడా తినవు, పోరా బయటికి అన్న మాట నాకు ఇప్పటికీ చెవులో తిరుగుతూ ఉందయ్యా. ఇన్ని సంవత్సరాలైనా ఈరోజు నాకు ఫోన్ చేసి మాట్లాడింది లేదు, నేను ఏ రోజు ఫోన్ చేయలేదు. ఒక కూతురు అలా మాట్లాడుతుంటే ఎవరికి చెప్పుకోలేక ఇలా ఒంటరిగా నేను నా భార్య అక్కడి నుంచి వచ్చేసాము. మాకంటూ ఎవరు లేరయ్యా, మేమే బతుకుతున్నాం అని చెప్తుంటే బాబాయ్ నాకు కూడా చాలా బాధ వేసి. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.